అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. ఆగస్టు 29న మనమందరము తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము. దీని వెనుక ఒక గొప్ప వ్యక్తి కృషి ఉంది అని మీకు తెలుసా? ఆయనే గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారు. రామమూర్తి పంతులు గారు ఆగస్టు 29న 1863 పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. వీరి తల్లిగారి పేరు వెంకమ్మ, తండ్రిగారు వీర్రాజు. భాష రెండు విధాలుగా ఉంటుంది. గ్రాంధిక భాష మరియు వ్యావహారిక భాష. కావ్య రూపంలో పురాణాలు, ఇతిహాసాలలో ఉండే భాషను గ్రాంధిక భాష అని, సమాజంలో మాట్లాడటానికి ఉపయోగించే భాషను వ్యావహారిక భాష అంటారు. పూర్వం విద్యాబోధనలో గ్రాంధిక భాష ఉపయోగించే వారు. వ్యావహారిక భాష సులభంగా అర్థం అవుతుంది. కానీ గ్రాంధిక భాష సమర్థవంతంగా అర్థం అవ్వదు. ఒకసారి జె.ఏ. యేట్స్ అనే ఆంగ్ల దొర పాఠశాలను తనిఖీ చేయడానికి వచ్చారు. తెలుగు పండితులు పిల్లలకు పాఠాలు చెప్పే పద్ధతిని ఆయన గమనించారు. అది గ్రాంధిక రూపంలో ఉండటం వలన అర్థం కాలేదు. ఈ సమస్యను గిడుగు రామమూర్తిగారు గుర్తించి విద్యార్థుల పుస్తకాల్లో వ్యావహారిక భాష ఉంటే సులభంగా అర్థం అవుతుంది అని గ్రహించి విద్యాబోధనలో, పాఠ్య పుస్తకాల్లో, పరిపాలన కార్యక్రమాల్లో వ్యావహారిక భాషకు ప్రాధాన్యం ఇవ్వాలి అని ఉద్యమం చేశారు. ఈ ఉద్యమంలో శ్రీనివాస్ అయ్యంగార్, బుర్ర శేషగిరిరావు మొదలైన ప్రముఖులు పాల్గొని బలపరిచారు. గిడుగు రామమూర్తి ఆధ్వర్యంలో వ్యావహారిక భాషా వాదనలు, సభలు విస్తృతంగా జరిగాయి. వ్యావహారిక భాషకు బోధన పరంగా ఉండవలసిన అర్హతలు ఉన్నాయని నిర్ధారించి, పాఠ్య పుస్తకాల్లో వ్యావహారిక భాషను చేర్చడం జరిగింది. గిడుగు రామమూర్తి పంతులుగారి కృషిని గుర్తించి, ఈయన పుట్టిన రోజున ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము.
అమ్మ భాష, అమ్మ భాష, తెలుగు, తెలుగు భాష, తెలుగు భాష, తెలుగు భాష, తెలుగు భాష, తెలుగు భాష, అమ్మ భాష.
తెలుగు భాష అనండి గట్టిగా.
తెలుగు భాష. వద్దులే, తెలుగు భాష, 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 తెలుగు భాష. తెలుగు భాష లేకపోతే, తెలుగు భాష లేకపోతే, తెలుగు భాష లేకపోతే, తెలుగు భాష లేకపోతే.
తీస్తారు ఒక్క ఫోటో ఇక.